సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్రజెంట్ అయితే మనతో డాక్టర్ అన్నపురెడ్డి వీరారెడ్డి గారు ఉన్నారు. వీరు విశ్రాంత ప్రభుత్వ విద్యాశాఖ అధికారిగా ఉన్నారనమాట. మరి మన ప్రకాశం జిల్లాలో చుట్టుపక్కల ఉన్న నలభై ఎనిమిది అపూర్వమైన చారిత్రాత్మక దేవాలయాల గురించి, వాటి యొక్క చరిత్రను గురించి విత్ ప్రూఫ్తో అన్ని కూడా ఆయన సేకరించి ఎన్నో సంవత్సరాలుగా ఆయన యొక్క పుస్తకం రాయటం కూడా జరిగింది. ఈ రోజు ఈ గుడి గురించి మరి ఎన్నో వేల సంవత్సరాల క్రితం జరిగిన ప్రూఫ్, ఈ చరిత్ర ఏదైతే ఉందో వాటన్నిటి గురించి కూడా క్లుప్తంగా మరి ఆయన సేకరించారు. మరి ఈ రోజు ఈ వీడియో చేయటానికి, ఈ చరిత్ర మీకు క్లుప్తంగా చెప్పడానికి కూడా ఆయన కూడా ఒక కారణం. మరి ఆయన మనతోనే ఉన్నారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే వీరారెడ్డి గారు.
నమస్తే అమ్మ, శుభాశీస్సులు.
Thank you.
మీరు సుమన్ టీవీ తరఫున ఈ దేవాలయాన్ని చిత్రీకరించడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. నా విషయానికి వస్తే, నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని విరమించిన తర్వాత ఈ పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి ప్రశస్త గ్రామాలను గురించి, అందులో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయాల యొక్క చరిత్రను పుస్తక రూపంలోను అలాగే ఆకాశవాణి ప్రవచనాల్లోనూ చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఈ సుమన్ టీవీ వారికి నేను ఇచ్చేటువంటి నేను చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నాకు క్షేత్రంతో నా పదో సంవత్సరం నుంచి, అంటే దాదాపు అరవై సంవత్సరాలకు పూర్వం నుంచి కూడా నాకు ఈ ప్రదేశం తెలుసు. జంగమ దేవర కొండ అని పిలుస్తుండేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి కొండల్ని జంగమ కొండలు అని కూడా పిలుస్తుంటారు. నా చిన్నప్పుడు ఈ చేను మధ్య ఉన్నటువంటి పెద్ద మట్టి కుబ్బ ఏంటని మా నాన్నగారిని అడిగితే ఆయన నాకు ఈ చరిత్ర అంతా కూడా చెప్పుకొచ్చారు. ఆనాడు మా నాన్నగారు చెప్పినటువంటి ఆ కథను నేను పుస్తక రూపంలో చేయగలిగినటువంటి అదృష్టం కూడా నాకు కలగమనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను. జంగమ దేవర ఒక మానవ రూపంలో మానవుల్లో ఎలాంటి నైతిక విలువలు ఉన్నాయని చెప్పడం కోసము చెప్పినటువంటి ఒక నీతి కథ ఇది. ప్రజల్లో నానాటికి దిగజారుతున్నటువంటి నీతిపరమైనటువంటి విషయాలు ఆ గురించి ప్రపంచానికి తెలియజే తెలియజేయడం కోసం ఈ కథ ఒక ఆధారంగా ఉంది. ఏరో ఎల్లయ్య దంపతులు అసత్యం చెప్పడం వల్ల ఇలాంటి కథ జరిగింది. కాబట్టి ప్రపంచంలో అసత్యాన్ని చెప్పకూడనటువంటి ఒక నీతిని చెప్పడం కోసం ఈ కథ అందరికీ కూడా ఉపయోగిస్తున్నటువంటి ఉద్దేశంతో నేను ఇది చారిత్రకంగా ఉండేటువంటి విషయాన్ని కూడా ఇందులో ఉటంకించాను. ఈ ప్రదేశం అంతా కూడా ఒకప్పుడు గొప్ప అరణ్యంగా ఉండేది. ఈ అరణ్యంలో ఎందరో ఋషులు తపస్సు చేశారు. ముఖ్యంగా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మార్కాపురం ప్రాంతం అంతా కూడా అక్కడ మార్కండేయ మహర్షి తపస్సు చేయడము, ఆయన పేరు మీదనే మార్కాపురం అనేటువంటి పేరు రావడము, ఆ తర్వాత మారిక అనేటువంటి ఒక యాదవ వనిత ఇక్కడ మొట్టమొదటిసారిగా చెన్నకేశవ స్వామికి దేవాలయాన్ని కట్టించడం వల్ల ఆ గ్రామానికి మార్కాపురం అనేటువంటి మారికాపురము, తర్వాత మార్కాపురం అనేటువంటి పేరుగా ఏర్పడినట్టుగా కూడా చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి ఆ ఈ క్షేత్రము రాను రాను అభివృద్ధి చెందాలని ఇక్కడ ఉన్నటువంటి శివాలయాలు ముఖ్యంగా ఈ ఈ ప్రాంతంలో ఈ నల్లమల అడవుల్లోను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ ఈ ప్రదేశాల్లో శివాలయాలు ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. శివుడు ఇక్కడ శ్రీశైలం దగ్గర నుంచి, ముఖ్యంగా మనకు తిరుపతి దగ్గర నుంచి శ్రీశైలం వరకు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మార్కాపురం ప్రాంతం వరకు శేషాచల కొండలు అంటారు. ఈ శేషుడు యొక్క తల్పము తిరుపతిలో ఉంటే దాని యొక్క వాలము ఈ ప్రాంతంలో తోకపల్లి అనేటువంటి ప్రాంతంలో ఉన్నట్టుగా చెప్పబడుతుంది. ఇంతటి విశేషమైనటువంటి నల్లమల ప్రాంతము, అడవులు, ఇక్కడ ఉన్నటువంటి ఋషులందరినీ కూడా మనం ఒకసారి స్మరించుకోవాలి. వారి యొక్క పూర్వజన్మ సుకృతం వల్ల ఇక్కడ పుట్టినట్టుగా భావిస్తున్నాము. ఇదంతా కూడా లోక కళ్యాణం కోసం జరగాలని చెప్పేసి నేను ఒక రచయితగా ఆకాంక్షిస్తున్నాను.
ఈ కలియుగంలో మానవ రూపంలో ఈ గుడిని డెవలప్ చేయడానికి, ఈ గుడి యొక్క చరిత్రని అందరికీ తెలియచేయడానికి మరి ఇంకొక రాజరాజేశ్వర రెడ్డి కూడా ఉన్నారు అని చెప్పేసి అని అన్నాను కదా, ఆ సారేనమాట. సార్ నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, మీ చిన్నప్పటి నుంచి దీన్ని మీరు ఈ కథ వింటూ ఈ మట్టి కుప్ప చుట్టూ తిరుగుతూ పెరుగుతూ ఉన్నారు అని చెప్పేసి అని చాలా మంది అంటుంటే విన్నాను. తర్వాత మీరు ఈ సారు మాట్లాడుకుంటుంటే మీ మాటల్లో కూడా నేను విన్నాను. మరి ఈ రోజు ఎందుకు అనిపించింది దీన్ని ఒక గుడి రూపంలో తీసుకొని రావాలి, ఈ చరిత్రని అందరికీ తెలియచెప్పాలి అని చెప్పని మీకు ఎందుకు అనిపించింది?
చిన్నప్పటి నుంచి గాను ఈ జొన్నలగడ్డ గురించి నాకు సుమారుగా ఊహ తెలిసినప్పటి నుంచి జంగమేశ్వరుడు భిక్షాటన చేసిన ప్రదేశం అని చెప్తున్నారు. జంగమేశ్వరుడే మా గ్రామంలో భిక్షాటన చేసినాడా అనేది నాకు ఎనలేని శక్తినిచ్చేది. మన గ్రామంలో జంగమేశ్వరుడు రూపంలో శివుడు తిరిగాడా, ఎలా తిరిగాడు, ఎందుకు తిరిగాడు, ఆ ప్రదేశం ఏమైనా ఉందా అని తెలుసుకోవాలని చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ దేవాలయాల మీద చాలా ఆసక్తి ఉండేది. ముఖ్యంగా నా యొక్క పుట్టుకకు కారణం కూడా సాక్షాత్తు శ్రీశైల మల్లికార్జునుడని మా అమ్మగారు చెప్తూ ఉండేది. బహుశా దానివల్లనేమో నేను ఈ గుడులన్నీ చేయటానికి స్ఫూర్తి, మొట్టమొదటి స్ఫూర్తి మా అమ్మగారే. ఎందుకంటే ఇన్ని గుళ్ళు మన భారతదేశం అనగానే మొట్టమొదటిసారిగా మనకు గుర్తొచ్చేది సంస్కృతి, భాష, యాస, ఇవన్నీ కూడా మన భారతదేశానికి ఒక శ్వాస వంటివి. అందులో మా గ్రామం కూడా జంగమేశ్వరుడు తిరిగిన గ్రామం కాబట్టి ఈ గ్రామంలో స్వామివారు జంగమ రూపంలో జొన్నలను వదిలేశాడు. ఆ వస్తువు ఇక భూమి మీద ఇంకా ఉంది. ప్రపంచంలో ఎక్కడ కూడా స్వామివారు వదిలేసిన ఒక వస్తువు ఉంటుంది అని నేను అనుకోను. ఎందుకంటే భగవంతుని మనం చూడాలంటే మన శక్తి సరిపోదు కాబట్టి ఆయన వదిలేసిన ఒక వస్తువు భూమి మీద ఉంది కాబట్టి ఆయన రూపమే ఈ జంగమేశ్వర క్షేత్రం. స్వామివారు నిత్యం ధ్యాన ముద్రలో జంగమేశ్వరుడు రూపంలో ఇక్కడే ఉంటారని, అమ్మవారు శ్రీ కాశీ అన్నపూర్ణ రూపంలో ఇక్కడే ఆయనకు కొంగు బంగారమై నిల్చుంటుందని మా పెద్దలు చెప్తుండగా కొన్ని వేల సంవత్సరాలుగా వింటున్నాము. ముఖ్యంగా ఈ కథను నేను ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడానికి నాకు ముప్పై సంవత్సరాలుగా శ్రమ చేస్తే, ముప్పై సంవత్సరాల తర్వాత ఒక యోగి శ్రీ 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 రాజరాజేశ్వర స్వామి వారు ఆ ఆలయ నిర్మాణం చేసే సమయంలో ఆయనతో పాటు నాకు కూడా మాట్లాడే అవకాశం రావడం, మానవ మాతృడే అయినా ఆయన కూడా మనలో తిరిగాడు, మనలో ఉన్నాడు, మనతో కలిశాడు. కానీ ఆయన మానవుడు కాదు. ఎందుకంటే ఆయన చేసిన కార్యం స్వామి కార్యం. ఆయనకు సేవ చేసుకునే భాగ్యం నాకు కలగడం, ఆయన చెప్పిన ఒక మాట కూడా ఈరోజు ఈ జంగమేశ్వర క్షేత్రానికి ఏర్పడడానికి కారణమై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఆయన ఎప్పుడు చెప్పేవారు, శూన్యలింగస్య పూజ అని. ఎక్కడైతే ఎవరైతే పూజ జరగకుండా ఎక్కడైతే శిథిలమై ఉంటాయో ఆ శిథిలమైన దేవాలయానికి వెళ్ళి ఒక చెంబడు నీళ్లు పోయాలని చెప్పేవాడు. ఆ మాటలే నాకు స్ఫూర్తి. సుమన్ టీవీ యాజమాన్యానికి ఇట్లాంటి పురాతనమైన దేవాలయాలు ప్రతి గ్రామంలో ఉంటాయి. ప్రతి గ్రామానికి ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి చరిత్ర కూడా చరిత్రకు అందనిదిగా ఉంటుంది. కాబట్టి ప్రతి యువకులు కూడా ఏ గ్రామంలో ఉంటున్నారో వారి యొక్క గ్రామంలో వెలిసిన అతి పురాతనమైన దేవాలయాల చరిత్రను తెలియజేస్తారని కోరుకుంటూ మరొకసారి సుమన్ టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఏదైనా ఒక పని అనుకున్నాము అని అంటే అందులోనూ అది దైవ కార్యం అయితే చేయటానికి, దానిని పూనుకోవటానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది, కొన్ని వేల సంవత్సరాలు పడుతుందన్నమాట. ఈ చరిత్రని తెలుసుకోవటానికి వీళ్ళకి అరవై సంవత్సరాలు, దానిని పూనుకోవటానికి ముప్పై సంవత్సరాలు పట్టిందనమాట. మరి ఇంత చిన్న పుస్తకాన్ని రాయటానికి అరవై సంవత్సరాలు వీళ్ళు పోరాడి దీని గురించి తెలుసుకొని దీనిని చరిత్ర రూపంలో అయితే మీ అందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఈ గుడిని, ఈ ప్రాణ ప్రతిష్ఠ ఉంది, కింద భూగర్భ భాగంలో ఆ జంగమేశ్వరుడు ఇంకా ఉన్నాడు, సాక్షి సమేతంగా అన్నపూర్ణాదేవి కూడా ఇక్కడే ఉంది అని చెప్పని నిరూపించటానికి, ఇక్కడ మహిమలు ఉన్నాయి అని చెప్పని చెప్పటానికి అయితే చాలా అంటే చాలా ఆధారాలు ఉన్నాయి. మరి దీనిని త్వరతగిన ప్రజలలోకి తీసుకొని రావాలి. దీనిని కూడా ప్రభుత్వం వారు గమనించి కొంచెం వీళ్ళకు కూడా హెల్ప్ చేసినట్లయితే ఈ గ్రామ ప్రజలు ఈ టెంపుల్, ఈ చరిత్ర అన్నీ కూడా కనుమరుగవ్వకుండా అందరికీ తెలుస్తాయన్నమాట.
చరిత్ర మూలాలను కూడా ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఆ చరిత్ర ఏదో ఒక రోజు ఏదో ఒక చోట ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుందనని నేను గాఢంగా నమ్ముతున్నాను. మరి మా ప్రభుత్వం వారికి కూడా మా తరపున, ప్రజల తరపున మరి ఈ కార్యక్రమానికి మరి తోడ్పడుతున్న నిరంతరామంగా మరి ఈ వయసులో కూడా మరి వీరారెడ్డి గారు కానివ్వండి, లేకపోతేనేమో ఆయన కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, మరి ఆయన ఈ గ్రామ ప్రజలు ఎవరైతే ఈ పుణ్య కార్యక్రమానికి తోడ్పడుతున్నారో మరి వీళ్ళందరికీ కూడా హెల్ప్ చేసినట్లయితే మన చరిత్ర మూలాలను ప్రజలకి తెలియచేసిన వాళ్ళు అవుతారని మా సుమన్ టీవీ తరపున ప్రత్యేక ధన్యవాదాలతో మీకు కోరుకుంటున్నాను. ప్రతి క్షేత్రానికి ఒక క్షేత్ర పాలకుడు ఉంటాడు కదా, అలాగే ఈ జంగమేశ్వర క్షేత్రానికి కూడా క్షేత్ర పాలకుడు ఉన్నాడు. ఆయనే బైరా వీరభద్ర స్వామి. దక్షయజ్ఞం జరిగిన టైంలో శివుడి చెమట బిందువు నుండి రాలి ఉద్భవించిన వీరభద్రుడే ఈ బైరా వీరభద్రుడు. ఈ వీరభద్రుడు ఈ జంగమేశ్వర క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉంటూ ఇక్కడున్న ప్రజలందరినీ కూడా అనుక్షణం కాపాడుతూ ఉంటారని ఇక్కడ పూర్వీకుల నమ్మకం. ఈ బైరా వీరభద్ర స్వామి గుడి వద్ద ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఒక పర్వదినాన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు మాత్రమే కాకుండా శ్రీశైలం, దోర్నాల ఇటు జర్నీ చేసే వచ్చే పోయే భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుతారు. ఆ జంగమయ్య రూపంలో వచ్చి ఎవరైతే వాళ్ళ ఆగ్రహానికి గురయ్యిన ఆ ఏరు ఎల్లయ్య దంపతులు అక్కడే సజీవ సమాధి అయిపోతారు, అక్కడే శిలలుగా మారిపోతారు అని చెప్పేసి అని అన్నాను కదా. మీకు అది చూపించే ప్రయత్నం కూడా చేస్తాను అని చెప్పాను కదా. ఈ మార్గం అయితే అదేనమాట. ఆ కొండ దగ్గరకైతే ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్తున్నాము. ఈ కొండ మార్గం అంతా కూడా కొంచెం ముళ్ళకంపల మధ్య వెళ్లాల్సి ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం. అది చూడాలంటే మనం ప్రజెంట్ అయితే అక్కడికే వెళ్తున్నాము, నేను మీకు అది చూపిస్తాను. ఈ జంగమేశ్వర ఆలయం నుంచి ఏరు ఎల్లయ్య కుప్ప ఉంది కదా, అదే ఎక్కడైతే వాళ్ళు శిలలయ్యారో అక్కడికి వెళ్ళటానికి ఆలయం నుంచి వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడ దాకా మాత్రం ఒకవేళ కార్లల్లో అలా వచ్చినా కూడా అక్కడి నుంచి మీరు బండిలో కానీ లేదంటే మాక్సిమం వీలైనంత వరకు కాలినడకన వస్తేనే బెటరు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా ఇది చాలా చిన్న దారి, చిల్ల చెట్లు, ముళ్ళ కంపలు ఇవి అయితే చాలా ఉంటాయి అన్నమాట. సో మరి పిల్లవాళ్ళు అండ్ పెద్దవాళ్ళు ఇలా వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి ఇది చూడాలనుకుంటే మాత్రం. మరి అయితే నేను మీకు చూపించే ఏరు ఎల్లయ్య కుప్ప మాత్రం అతి సమీపంలోనే ఉంది. మరి దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. నేను చెప్పాను కదా ఈ మార్గం అంతా కూడా చిల్ల చెట్ల మధ్యన ముళ్ళ మార్గాల మధ్యన ఉంటుంది అనని. సో ఇటు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు క్లియర్ స్టోరీని వివరించడానికి ఇక్కడ ఆనవాళ్ళు చెప్పటానికి మరి మేమైతే ఈ రాళ్ళల్లో రప్పల్లో ముళ్ళల్లో ఇంత సాహసం అయితే చేస్తున్నాము. మనమైతే ఇప్పుడు ఈ కొండ దగ్గర ఉన్న ఏరు కొల్ ఎల్లయ్య కుప్ప దగ్గరకే వెళ్తున్నాం అనమాట. చూశారు కదా, రాళ్ళు రప్పలు ముళ్ళ కంపలతో అయితే చాలా దారుణంగా ఉంది ఈ రోడ్డు. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరి అయితే మీకు ఇందాక ఆ స్టోరీలో నేను చెప్పాను కదా, ఏరు ఎల్లయ్య దంపతులు మరి అకస్మాత్తుగా వర్షాలు రాగానే ఆ జొన్న కుప్ప అంతా కూడా మట్టి కుప్పగా మారిపోవటం, ఈ పరిణామాలన్నీ చూసి అయ్యో వచ్చింది సాక్షాత్తు భగవంతుడేనేమో, జంగమ రూపంలో ఆ పరమేశ్వరుడు వచ్చాడేమో అని చెప్పని పశ్చాత్తాపపడి ఆయన్ని వేడుకుంటారనమాట. ఆ వేడుకోగానే మరి వాళ్ళు ఈ వర్షం వల్ల, ఉరుముల వల్ల, మెరుపుల వల్ల ఎక్కడైతే నీడ దాచుకుందామని చెప్పని ఈ కొండ భాగానికి వచ్చి సే ఆ ఆ గుహ లాంటి ఉంది అక్కడ సేద తీరుతారని చెప్పేసి అంటాను కదా. అక్కడ కూర్చోగానే ఆ కొండ చర్యలు విరిగిపడి అక్కడికక్కడే శివ సాన్నిధ్యం పొందుతారనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి కూడా వాళ్ళని వెలికి తీయలేదు, అక్కడే వాళ్ళు రాతి విగ్రహాలుగా మారిపోయి ఆ శివయ్యలో ఐక్యమైపోతారట. మరి ఆ ఆనవాళ్ళన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు నేను ఇంత రిస్క్ చేసి ఈ కొండపైకి వెళ్ళి మీకు ఆనవాళ్ళు చూపించడానికి వెళ్తున్నానంటే ఇక్కడ ఎన్నో నిజ నిజాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ మీకు చెప్పాలి కాబట్టే ఈ రోజు మరి నేను ఈ కొండపైకి అయితే వెళ్తున్నాను. వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది కదా. మరి ఈ కొండ మీదనే అని మీకు ఎలా తెలుసు అని అంటే ఈ ఊరి గ్రామ ప్రజలు కొంతమంది అయితే మాకు సహాయంగా ఇక్కడ ఈ స్టోరీ ఉంది, ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగిందని ఈ ఆనవాళ్ళు చూపిస్తా మాకైతే కొంతమంది హెల్ప్ చేస్తున్నారు. నేను మీకు వాళ్ళను కూడా ఈ వీడియో చివర్లో చూపిస్తాను. ఆ ఈ స్టోరీని మాత్రం ఈ గ్రామ ప్రజలు ఎవరూ కూడా తరతరాలు చెప్పుకుంటూ ఉండడం వలన వారసత్వంగా ఆ స్టోరీ అందరు చెప్తున్నారు. ఈ ఏరు ఎల్లయ్య కుప్ప గురించి కానివ్వండి, జొన్నల రాశి గురించి కానివ్వండి, చిన్న పిల్లోని అడిగినా కూడా ఈ ఊర్లో అందరూ చెప్తారనమాట. జంగమేశ్వర ఆలయ ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలిస్తూ ఈ రోజు అయితే క్లియర్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నాము. దాదాపు టూ డేస్ ఇక్కడే ఉండి దీన్ని పరిశీలన చేసి మరీ ఇక్కడైతే ఈ వీడియో చేస్తూ ఉన్నాము. మనమైతే ఫైనలీ ఏరు ఎల్లయ్య కుప్ప దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఆనవాళ్ళు ఏంటి అని అంటే ఈ పెద్ద బండరాయి ఉంది కదా, ఈ పెద్ద బండరాయి మీద ఇప్పుడు ఈ రాయి కనిపిస్తుంది కదా, ఈ రాయి సపోర్ట్ గా ఒక గొడుగులాగా, I mean ఒక షెడ్డు లాగా ఉండేదన్నమాట. అయితే ఎప్పుడైతే ఆ జంగమయ్య ఉగ్రహానికి గురైన తర్వాత ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వర్షాలు ఇవన్నీ వచ్చేసాయో ఆ కాలంలో, ఇప్పుడంటే ఇది రాళ్ళు రప్పలు మొల్ల పొదలు చెట్లతో నిండిపోయింది, అంతకుముందంతా ఇదంతా ఒక ఊరు అని చెప్పేసి అని అనుకున్నాం కదా. భూగర్భ భాగం కూడా కాలక్రమేణా కొన్ని వేల సంవత్సరాల క్రితం కన్నా కూడా ఇప్పటికి చాలా లోతుకి దిగబడింది, అణిగిపోయింది అని చెప్పేసి అని అంటుంటారు. అప్పుడు ఆ దాడికి ఒకసారిగా భయపడి ఆ భార్య భర్తలు ఇద్దరూ కూడా ఇక్కడ ఈ కొండ భాగం ఏదైతే ఉందో ఇది స్లాబ్గా ఉండేదన్నమాట. దీని కింద ఇంకొక రాయి కనిపిస్తుంది మీకు చూడండి.
ఈ రాయి బేసం చేసుకొని ఉండేదన్నమాట. ఒక్కసారిగా ఎప్పుడైతే వాళ్ళు ఆ వర్షానికి వచ్చి ఈ రాయి కింద ఈ వాల్ చేసుకొని ఇక్కడ ఉంటారో అప్పుడు ఈ కొండ భాగం, ఈ చర్య ఉంది కదా, ఈ చర్య అంతా కూడా విరిగిపడి వాళ్ళు అప్పటికప్పుడే అక్కడికక్కడే సజీవ సమాధి అయిపోతారనమాట. సజీవ సమాధి అయిపోయిన తర్వాత అసలు ఆనవాళ్ళు కానీ అక్కడ ఒక మనుషులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ మీద కొండ చర్యలు విరిగిపడ్డాయి, వాళ్ళు ఇలాగా ఆ ఐక్యం చెందారు లేదంటే సజీవం అయ్యారు అన్న ఆనవాళ్ళు కూడా ఆ తర్వాత కనిపించలేదంట ఇంతవరకు కూడా ఎవరికి. సో కాబట్టి దీనిని ఏరు ఎల్లయ్య కుప్ప అని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు కూడా ఆ రోజు పడిన ఏ విధంగా అయితే ఒక స్లాబ్ లాగా కొండ చర్య అప్పటికప్పుడు చీలి పడిందో ఆ ఆనవాళ్ళంతా కూడా ఇక్కడే ఉంటాయని చెప్పేసి అని అంటారు. మామూలుగా అయితే ఈ ప్లేస్ అంతా కూడా ఇక్కడ ఎవరు చూసినా కూడా ఏరు ఎల్లయ్య కుప్ప అని చెప్పి చెప్పే విధంగా చాలా మంది ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి ఏరు ఎల్లయ్య కుప్ప, ఆ ఇది ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పేసి చిన్న పిల్లలతో సహా ఈ ఊర్లో ఎవరు అడిగినా కూడా చెప్తున్నారు కదా. అసలు ఇంత నిజం ఉంది కాబట్టే మరి ఈ ఊర్లో చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఇన్ని వేల సంవత్సరాలైనా కూడా ఈ చరిత్రని ఇంత చక్కగా చెప్తారు. కేవలం ఏముంది అక్కడ ఇదే అని చెప్పని మీరు రుజువేంటి అని చెప్పేసి అంటే దానికి ఇంకా ఆన్సర్ లేదు. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితంది కాబట్టి ఇక్కడ ఈ శిలలు ఇలాగే ఉండిపోయాయి కాబట్టి ఇలా పడిపోయింది కూడా ఇంతవరకు ఇన్ని వేల సంవత్సరాలైనా కూడా ఇలాగే ఆగిపోయింది కాబట్టి ఎటువంటి బేస్ లేకుండా ఇదే దానికి సాక్షి రూపం అని చెప్పేసి ఇంతకన్నా చెప్పడానికి ఆధారాలు లేవు. ఈ బండరాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఆ తర్వాత ఇక్కడ వాళ్ళు ఇక పశ్చాత్తాపం పొందిన తర్వాత శివయ్యలో ఐక్యమయ్యారు, సజీవ సమాధి అయ్యారు అని చెప్పేసి అని అంటారు. సో అందుకని చెప్పని ఇక్కడ ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ఎవరిని అడిగినా కూడా అప్పటి నుంచి కూడా ఇదే ఏరు ఎల్లయ్య కుప్పగా ఈ కొండని అలా పిలవటం స్టార్ట్ చేశారు. సో చూసేసారు కదా వ్యూయర్స్, మరి మనమైతే జంగమేశ్వర క్షేత్రం యొక్క చరిత్రని చెప్పాను. అలాగే దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా మీకు ఇంత కష్టపడి నేను నిరూపించడానికైతే వచ్చాను. సత్యం ఎక్కడుందో మా సుమన్ టీవీ కూడా అక్కడే ఉంటుంది. మరి మీకు ఏమైనా ఇలాంటి చారిత్రాత్మక విషయాల గురించి కానీ, సీక్రెట్స్ ఆఫ్ విలేజెస్ అంటే ఆ విలేజ్ లో జరిగిన సీక్రెట్ విషయాలు కానివ్వండి, చారిత్రాత్మక ప్రాధాన్యత కలిగిన విషయాల గురించి కానీ ఏమైనా తెలిస్తే కింద స్క్రోల్ అవుతున్న మా నంబర్కి కాల్ చేయండి. వాటి నిజ నిజ రూపాలు, వాటి యొక్క చరిత్రలు వెలికి తీసే ప్రయత్నం మేం చేస్తాము. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం, సరికొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ కందుకూర్.